తన కెరీర్ లో కేవలం మాజీ వైఫ్ రేణు దేశాయ్తో మాత్రమే రెండోసారి నటించాడు పవన్ కళ్యాణ్. ఇన్నేళ్ల కెరీర్ లో ఏ హీరోయిన్ కూడా ఆయన రెండోసారి రిపీట్ చేయలేదు. ఇక ఇదే పద్ధతిలో దంచేస్తున్నాడు మరో మెగా హీరో అల్లు అర్జున్. కానీ మొన్ననే బోయపాటి శ్రీను ఫోర్స్ చేయడం కారణంగానే సరైనోడు సినిమాలో క్యాథరిన్ త్రెసాను తీసుకున్నాడట. అప్పటికే రుద్రమదేవిలో ఓసారి ఆమెతో కలిసి నటించేశాడు కూడా. అయితే క్యాథరిన్ కోసమే బ్రేక్ చేసిన ఈ నో రిపీట్ పాలసీని ఇప్పుడు మళ్లీ బ్రేక్ చేస్తున్నాడా అంటే అవుననే అంటున్నారు. ఇప్పటికే తనతో గబ్బర్ సింగ్ సినిమాలో నటించిన శృతి హాసన్ తో రెండోసారి పనిచేద్దామని ఫిక్స్ అయిన పవన్ ఆమెను ఎస్జే సూర్య సినిమాలోకి హీరోయిన్ గా తీసుకున్నాడు. మరి డైరెక్టర్ ను మార్చాడు కాబట్టి హీరోయిన్ కూడా మారుస్తాడేమో తెలియదు, కానీ ఇదంతా చూసి బన్నీ కూడా ఇన్స్పైర్ అయినట్లు తెలుస్తోంది. రేసుగుర్రం సినిమాలో తనతో హిట్ జోడీగా నటించిన శృతి హాసన్ తో రెండోసారి పనిచేద్దామని ఫిక్స్ అయ్యాడట. త్వరలోనే హరీష్ శంకర్ డైరెక్షన్ లో చేయబోయే సినిమా కోసం శృతిని శృతి చేస్తున్నట్లు టాక్. ఇప్పటికే శృతి హాసన్ హరీష్ శంకర్ తో గబ్బర్ సింగ్, బన్నీతో రేసుగుర్రం వంటి సాలిడ్ హిట్లు కొట్టింది కాబట్టి ఇప్పుడు తన పాలసీని బ్రేక్ చేస్తున్న తరుణంలో ఈ మెగా హీరోకు మరింత పెద్ద హిట్ వస్తుందని ఫీల్ అవుతున్నారు ఫ్యాన్స్.